గతంలో యాచారం మండలంలో దాదాపు నాలుగు విలేజ్లో ఒక పదమూడు వేల ఏడు వందల ఎకరాలు గత టీఆర్ఎస్ ప్రభుత్వము ఫార్మా గ్రీన్ ఫార్మాసిటీ కోసం సేకరించడం జరిగింది. ఆ సేకరించినటువంటి యొక్క గ్రీన్ ఫార్మాసిటీకి వాళ్ళకు నష్టపరిహారంతో పాటు నూట ఇరవై ఒక్క గజాలు ప్లాట్ ఇవ్వడం ఇస్తామని గత ప్రభుత్వం ఒప్పుకోవడం జరిగింది. అయితే వీళ్ళు ఎవరైతే ఫార్మాసిటీ ఈ రైతులు వాళ్ళందరూ కూడా గత కొన్ని సంవత్సరాలుగా దాదాపుగా ఒక ఆరు వందల రైతులు రెండు వేల ఏడు వందల ఎకరాలు వాళ్ళు హైకోర్టు పోయి వాళ్ళు ఒక స్టే తెచ్చుకోవడం జరిగింది. అంటే దాదాపుగా ఒక రెండు వేల ఏడు వందల ఎకరాలు దాదాపుగా రెండు వేల ఏడు వందల ఎకరాలకు హైకోర్టు ఈ యొక్క నోటిఫికేషన్ను అదేవిధంగా తర్వాత అవార్డ్స్ను రద్దు చేయడం జరిగింది. రద్దు చేసి మళ్ళీ మొదటి నుంచి రైతుల యొక్క అభిప్రాయం తీసుకొని మరి ప్రాసెస్ చేయమనంటే ఒక బలవంతంగా ఒక ఒత్తిడిలతోటి రైతుల యొక్క భూములు గుంజుకునేటువంటి ప్రయత్నం చేస్తూ ఉంది కాంగ్రెస్ ప్రభుత్వం. నేను ఒకటే అడుగుతా ఉన్నాను రేవంత్ రెడ్డి గారు, అయ్యా రేవంత్ రెడ్డి గారు, మీరు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఇదే మేడిపల్లికి అదేవిధంగా ఈ ఫార్మసిటీ రైతుల గురించి మాట్లాడుతూ మేము అధికారంలోకి వస్తే ఖచ్చితంగా ఈ ఫార్మసిటీని రద్దు చేస్తాము, మీ భూములు మీకే ఇస్తామని మీ మేనిఫెస్టోలో పెట్టుకోవడం జరిగింది. అయితే మీ మేనిఫెస్టోలో చెప్పిన విధంగా మీరు ఇక్కడ ప్రవర్తిస్తున్నారా? ఎవరైతే రైతులు హైకోర్టు రద్దు చేసిందో, అవార్డులు రద్దు చేసిర్రో, నోటిఫికేషన్ రద్దు చేసిర్రో వాళ్ళ యొక్క భూములు వాళ్ళకి ఇచ్చేయాలి. వాళ్ళకి చెందే విధంగా మీ ప్రభుత్వం ప్రయత్నం చేయకుండా మీరు ఇక్కడ స్థానికంగా ఉన్నటువంటి యొక్క ఎమ్మెల్యే గారు కానీ, ముదిరెడ్డి కోదండరెడ్డి గారు కానీ, ఇతర కాంగ్రెస్ నాయకులందరూ కూడా ఆ రోజు రైతులకు భరోసా ఇవ్వడం జరిగింది. మా ప్రభుత్వం అధికారంలోకి వస్తే ఖచ్చితంగా మీ భూములు మీకే దక్కుతాయి. ఎవరైతే రెండు రెండు వేల ఏడు వందల మంది ఎకరాలు ఉన్నాయో అవి హైకోర్టులో ఉన్నటువంటి వాళ్ళు వాళ్ళ భూములు వాళ్ళకే ఇస్తాము. ఇచ్చిన తర్వాత వాళ్ళకు రైతు బంధును, రైతు భరోసాను, అదేవిధంగా లోన్లు తెచ్చుకోవడానికి, అదేవిధంగా వాళ్ళు వాళ్ళ పిల్లలకు కానీ ఇతరులకు కానీ అమ్ముకునే విధంగా నిషేధిత జాబితా నుంచి తొలగిస్తామని ఈ నాయకులు ప్రకటించారు. ప్రకటించిన తర్వాత ఎప్పుడైతే అధికారంలోకి వచ్చిర్రో మాట తప్పి రైతులను మోసం చేసినటువంటి యొక్క రా ఇక్కడ ఉన్నటువంటి నాయకులు మీరు వెంటనే రైతులకు న్యాయం చేయండి, లేకపోతే ఖచ్చితంగా ఈ రైతులు రైతులందరూ కూడా వచ్చేటువంటి ఎన్నికల్లో ఈ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఖచ్చితంగా గుణపాఠం చెప్తాము. ముఖ్యంగా ఇక్కడ ఉన్నటువంటి స్థానిక నాయకులు కొంతమంది ఎవరో రేవంత్ రెడ్డి వీళ్ళందరూ కూడా ఈరోజు నేను ఒకటే చెప్తా ఉన్నాను, ఈ రైతులు ఎవరైతే ఉన్నారో పాపము రెండు ఎకరాలు మూడు ఎకరాలు ఉన్నటువంటి ఎస్సీ ఎస్టీ బీసీలకు సంబంధించినటువంటి రైతులు ఎక్కువగా ఉన్నారు. నేను ఒక్కడే అడుగుతాను, కోదండరెడ్డి కానీ మల్రెడ్డి రంగారెడ్డి కానీ రేవంత్ రెడ్డి గారు, అయ్యా రేవంత్ రెడ్డి గారు మీకు వందల ఎకరాలు ఉన్నాయి కదా, మీ వందల ఎకరాలకు ఫార్మసిటీకి ఇవ్వచ్చు కదా. పేద వర్గాలకు చెందినటువంటి యొక్క బడుగు బలహారు బలహీన వర్గకు చెందినటువంటి యొక్క రైతులైనటువంటి వాళ్ళకు రెండు ఎకరాలు మూడు ఎకరాలు ఉంటే వాళ్ళ యొక్క కొన్ని సంవత్సరాల నుంచి వాళ్ళకు తరతరాలు వచ్చేటువంటి భూమిని గుంజుకొని ఈరోజు వాళ్ళ మీద రోడ్డు మీద పడేయాలని ప్రయత్నం చేస్తున్నారు. ఖచ్చితంగా నేను ఒకటే చెప్తా ఉన్నాను, వచ్చేటువంటి స్థానిక ఎన్నికల్లో ఈ యొక్క ఇబ్రాహీంపట్నంలో కాకుండా రాష్ట్ర వ్యాప్తంగా మీ యొక్క కాంగ్రెస్ ప్రభుత్వానికి గుణపాఠం చెప్తాను. లేకపోతే వెంటనే మీరు ఏ విధంగా చేసిరో వాగ్దానం చేసిరో ఆ వాగ్దానం నెరవేర్చాలి, వాళ్ళ యొక్క రైతులు వాళ్ళు చేయాలి. ఇంకొక విషయం చెప్తాను, ఈరోజు గతంలో భూములు కోల్పోయినటువంటి రైతులకు ప్లాట్లు ఇస్తున్నారు. ఆ ప్లాట్లు ఇచ్చేటప్పుడు ఒక ఒప్పంద పత్రం ఈరోజు అధికారులు తయారు చేశారు. ఆ ఒప్పంద పత్రంలో అక్కడ సర్వే నెంబర్ వేయకుండా, అదేవిధంగా ఎన్ని ఎకరాలు వేయకుండా ప్రజల అమాయకులైనటువంటి నిరక్షరాస్యులైన రైతులను మోసం చేసే విధంగా ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ప్రయత్నిస్తుంది. ముఖ్యంగా చెప్తాను, ఆర్డీఓ గారు కానీ కలెక్టర్ కానీ అధికారులు మీరు మోసకారులా, మరి ఒక అధికారులా? మరి ఈ రోజు ప్రభుత్వం అనేది ప్రజల సంక్షేమం కోసం అభివృద్ధి కోసం పాటుపడాలి తప్పితే ఆ యొక్క అమాయకులు నిరక్షరాస్యులు రైతులను మోసం చేసే విధంగా వాళ్ళకు వాళ్ళను ఒక రకంగా వాళ్ళ యొక్క సర్వే నెంబర్ వేయకుండా వాళ్ళ యొక్క ఎన్ని ఎకరాలు వేయకుండా సంతకం చేయించుకొని మిగతా భూములను కూడా కాసేసి కాజేసేటువంటి హైకోర్టులో ఉన్నటువంటి భూములను కూడా కాజేసేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. కాబట్టి వెంటనే ఆ ఒప్పంద పత్రాన్ని వెంటనే మీరు సవరించి ఆ సర్వే నెంబర్లు వేయండి, అదే ఎన్ని ఎకరాలు వేయండి. లేకపోతే కాంగ్రెస్ పార్టీ గుణపాఠం చెప్తాం. కాబట్టి తెలంగాణ బీసీ సంఘాల జేఏసీ చైర్మన్గా ఖచ్చితంగా ఈ ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాం.